నంద్యాల పట్టణంలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు అతలాకుతలమవుతుంది. భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. రోడ్లన్నీ వరద నీటితో చెరువులను తలపిస్తున్నాయి. ఈ క్రమంలోనే నంద్యాల నుండి భీమవరం చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే రహదారులు మద్దిలేరు వాగు నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అయితే మద్దిలేని వాగు దగ్గర వాహనదారులు అటువైపు వెళ్లకుండా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా సిఐ సుధాకర్ రెడ్డి మద్దిలేరు వాగు వద్ద ప్రమాద హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసి అటువైపు వెళ్లకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తూ గంటల తరబడి వర్షంలో తడుస్తూ అటువైపు వెళ్లే గ్రామ ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలని, కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో ప్రమాద సూచక బోర్డు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వాగులు పొంగి పొర్లడంతో ప్రజలు ఇటువైపు ఎవరూ రావద్దని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరం ఉంటేనే ఇంట్లో నుంచి బయటకు రావాలి అని, శిథిల వ్యవస్థలో ఉన్న ఇండ్లలో ఉండవద్దని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన వన్ టౌన్ పరిధిలోని అర్జన్పేట పక్కన ఉన్నటువంటి మద్దిలేరు వాగులో ఈ నిన్న మొన్నటి నుండి పడుతున్నటువంటి వర్షాల వలన వాగు పొంగి పారుతుంది. సో అందరికీ మన అర్జన్పేట, నంద్యాల, భీమవరము, పివి నగర్ కాలనీ వాసులందరికీ తెలియజేయడం ఏమనగా, ఎవరే కానీ ఈ నీళ్ళలో వాగు దాట ఏదైనా ఏమున్నా ఎటువంటి పనులున్నా కూడా ఈ వాగు దాటకుండా వాగు తగ్గిన తర్వాత దాటాలని చెప్పేసి పోలీసు తరఫున కోరుతున్నాం. సో ఇక్కడ బ్యారికేడ్లు, పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరే కానీ వాగు దాటితే వాళ్ళని అడ్డుకుంటాం. సో దయచేసి సహకరించి ఎవరు వాగు దాటకుండా పోలీసులకు సహకరించాలని చెప్పేసి పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Thank you sir.